జిల్లా పరిషత్ వాణిజ్య సముదాయం ఫేస్ 1 మరియు ఫేస్ 2 ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎంపీ శ్రీభరత్, జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, ఎమ్మెల్యే కోల లలిత కుమారి. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో మేజర్ పంచాయతీ సర్పంచ్ మచ్చ ఎర్రయ్య రామస్వామి అధ్యక్షతన 78 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన జిల్లా పరిషత్ వాణిజ్య సముదాయం ఫేస్ 1 మరియు 2 ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఎంపీ శ్రీభరత్, జడ్పీ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, ఎమ్మెల్యే కోల లలిత కుమారి విచ్చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, మాజీ ఎంపీపీ గొరపల్లి శివ, రాష్ట్ర కార్యదర్శి గొంప కృష్ణ, మాజీ రాష్ట్ర కొప్పల వెలమ కార్పొరేషన్ చైర్మన్ నెక్కల నాయుడు బాబు, జనసేన ఎస్కోట ఇన్ఛార్జి ఒబ్బిన సత్యనారాయణ, తెలుగుదేశం మండల పార్టీ అధ్యక్షులు గొరపల్లి రాము, ఉపాధ్యక్షులు ఎల్లపు సూరిబాబు, విశాఖ పార్లమెంట్ తెలుగు యువత ఉపాధ్యక్షులు లెంక శ్రీను, పొట్నూరు వెంకట రత్నాజీ, వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షులు ఒబ్బిన నాయుడు, వైస్ ఎంపీపీ కర్రి శ్రీను, మేళా రప్పారావు, గొరపల్లి రవి, కాంట్రాక్టర్ మరియు గనిశెట్టిపాలెం సర్పంచ్ ఈశ్వర్రావు, ఉత్తరాపల్లి సర్పంచ్ సింగంపల్లి గణేష్, అన్ని గ్రామాల సర్పంచులు, వార్డు మెంబర్లు, ఎంపీటీసీలు, కూటమి నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, అధికారులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగానే చింతలపాలెం సర్పంచ్ మాకేన సీతారామపాత్రుడు ఆధ్వర్యంలో 12 లక్షల రూపాయలతో నిర్మించిన అంగన్వాడీ కేంద్రాన్ని మరియు 40 లక్షల రూపాయలతో నిర్మించిన సీసీ రోడ్లను ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కోల లలితకుమారి, టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి కోలా బాలాజీ అప్పల రాంప్రసాద్, మాజీ జడ్పీటీసీ కరెడ్ల ఈశ్వర్రావు, కాసాపేట సర్పంచ్ భూపాల్ నాయుడు తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈ గ్రామ ప్రజలందరికీ ఇవాళ డే లాంగ్ ఇలా ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్స్ పెట్టుకోవడం జరిగింది. మొదటిది ఇవాళ జెడ్పీ షాపింగ్ కాంప్లెక్స్ చేయడం జరిగింది. బహుశా ఇంతమంది ఆపోజిషన్ పార్టీ నాయకులతో ఇనాగ్రేషన్ చేయడం అనేది మొదటిసారి అనుకుంటాను నాకు 7 నెలల్లో. సో మంచిది, ఎందుకంటే ఎప్పుడైనా సరే రాజకీయం అనేది ఎలక్షన్స్ ఒక 6 నెలల ముందు చేసి దాని తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత అభివృద్ధి అనేది అందరూ కలిసి చేస్తే అది సమాజానికి మంచిది. గత 5 సంవత్సరాల్లో ఆ మంచితనం చాలా దగ్గర కనపడలేదు, దురదృష్టం. కానీ ఈ ప్రాంతంలో బాగానే ఉందేమో. నేను మాత్రం ఎట్లా ఆలోచిస్తానంటే, అవతలోడు ఒకలాగా ప్రవర్తిస్తే మనం కూడా అట్లాగే ప్రవర్తిస్తే మనకి వాళ్ళకి తేడా ఏంటి అని నాకు కొన్నిసార్లు అనిపిస్తుంది. సో ఉన్న వాళ్ళందరూ హుందాగా ఉంటే అది మంచిది. ఇందాక సీను గారు కూడా మాట్లాడుతూ, జెడ్పీ చైర్మన్ కూడా మాట్లాడుతూ చెప్పారు దట్ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందు ఉంటారని. మంచిదండి. We will take that positively. And డబ్బులు ఎక్కడ అందుబాటులో ఉంటే, భూమి ఎక్కడ అందుబాటులో ఉంటే, ఆలోచన ఎక్కడ బాగుంటే ఈ ప్రాంత అభివృద్ధి కోసం తప్పకుండా మేము చేస్తాము. అండ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా అందుకే వచ్చే ముందు కూడా మిమ్మల్ని ఎందుకు మాట్లాడమని అడిగానంటే, ఏదైనా సమస్యలు ఉండి అవి పరిష్కారం అవ్వకపోతే మీకు చెప్పే అవకాశం వస్తుంది కాబట్టి మిమ్మల్ని అడిగాను. మీరు కూడా చెప్పండి. మిగతా వాళ్ళని కూడా నేను కోరుతున్నాను, ఎవరు మంచిగా ఉన్నారో అందరితో మంచిగా ఉందాము, ఎవరు మంచిగా లేరో ప్రభుత్వం మాత్రం ముందుకెళ్ళాలి, పనులు చేయాలి. ఎందుకంటే మనం ఆగలేము, అభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఉంది. ఎవరు దాన్ని అడ్డుకోకుండా చూసే బాధ్యత మన నాయకులు కూడా తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. అందరు ప్రజాప్రతినిధులు ఏంటంటే ఆ నాగరికత ఉత్తరాంధ్రలో ఎక్కువ లేదు. మూర్తి గారికి 40 సంవత్సరాల నుంచి ఉన్నారు, 30 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో, 30 సంవత్సరాలు కాదు, 84 అంటే 40 సంవత్సరాలు. ఆయన అజాతశత్రువు అని చాలామంది ఆయన గురించి అనేవారు. పనికి వచ్చేసరికి అందరినీ కలుపుకుంటూ వెళ్తారు. అట్లా నాకు కూడా కొంచెం క్లీనప్ చేయాలని ఉంది. అందుకే ఆ ఇతర పార్టీ వాళ్ళని కూడా కోరుతున్నాను దట్ అభివృద్ధికి వచ్చేసరికి అందరూ పాజిటివ్ మైండెడ్గా ఉండండి. రాజకీయం అనేది మీది మీదే, మాది మాది. రైట్, thank you అండి.
కొత్తవలస మండలంలో కొత్తవలస గ్రామంలో ఒక షాపింగ్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవం చేసుకోవడానికి గౌరవనీయులు గౌరవ పార్లమెంట్ సభ్యులు భరత్ గారికి, అలాగే గౌరవనీయులు సీనియర్ శాసనసభ్యులు పెద్దలు మా సోదరిమణి లలిత కుమారి గారు, అలాగే నాతో పాటు వేదిక మీద గౌరవ ఎంపీపీ గారు, గౌరవ సర్పంచ్ గారు, మా గౌరవ నాగబాబు గారు, మా కృష్ణ గారు, మా రాము గారు, ఇంకా అనేక మంది పెద్దలందరూ కూడా ఈరోజు ఉన్నారు. వారితో పాటు అనేక మంది పెద్దలందరూ కూడా ఈ కొత్తవలస గ్రామం నుంచి కానీ, ఈ కొత్తవలస మండలం నుంచి కానీ, పక్కన ఉన్న గ్రామాలందరూ కూడా ప్రజాప్రతినిధులు, సోదరులు, పెద్దలు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఆలయం వారందరికీ పేరు పేరున పాత్రికేయ సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎప్పటి నుంచో జిల్లా పరిషత్తు ఈ స్థలం ఇది, దీన్ని షాపింగ్ కాంప్లెక్స్ చేయాలని గత ప్రభుత్వంలో ఆనాటి ఉన్న శాసనసభ్యుల ద్వారా ఇక్కడున్న చాలా మంది పెద్దలందరూ కూడా రావడం, మరి స్థానికంగా ఉన్న మా పెద్దలందరూ దగ్గర దృష్టికి తీసుకురావడం, మరి ఆనాడు మేమందరం కూడా ఒక మంచి ఉద్దేశంతో ఆలోచించి మరి నిధులు ఇబ్బంది అయినప్పటికీ కూడా వారు చెప్తే ఇక్కడ ఉన్న లబ్ధిదారులు అందరూ వచ్చి లేదు బాబు మేము డిపాజిట్ చేస్తాము, దీంతో కట్టివ్వండి ఏదైనా ఉంటే అని చెప్తే మరి దానికి అందరం కూడా ఒక ప్రణాళిక వేసి ఒక ప్లానింగ్ చేసి ఈ షాపింగ్ కాంప్లెక్స్లో 14 షాపులు కట్టడం జరిగింది. మరి దానికి సంబంధించి ఏవైతే పూర్తున్నాయో అవన్నీ కూడా పూర్తి చేసుకున్నాం. మరి గౌరవ శాసనసభ్యుల వారు కూడా వారు అనేక సందర్భాల్లో చెప్పి దీన్ని ప్రారంభోత్సవం చేసుకుందాం బాబు అని చెప్పి తప్పకుండా చెప్పడం, తప్పకుండా చేద్దామని చెప్పి వారి ఆహ్వానం మేరకు ఆ కార్యక్రమాన్ని చేశాం. మరి తప్పకుండా దీనికి సంబంధించి షాపింగ్ కాంప్లెక్స్ పూర్తి స్థాయిలో లబ్ధిదారులు అందరూ వాడుకొని మరి కొత్త కొత్త ప్రాంతాన్ని వాణిజ్య ప్రాంతంగా తయారు చేయడానికి ఆ కార్యక్రమం కూడా ముందుకు రావాలని చెప్పి కోరుకుంటూ, ఇంకా దీన్ని ఫస్ట్ ఫ్లోర్ కూడా వేయాలని చెప్పి అనుకున్నాం. కానీ ఇంకెవరు కూడా ముందు ఎవరైనా వచ్చి ముందుకు వస్తే తప్పకుండా ఆ కార్యక్రమం కూడా చేస్తాం. ఎప్పుడు కూడా ప్రభుత్వానికి లేదు ఇక్కడ ఉన్న వాణిజ్య అవసరాల కోసం జిల్లా పరిషత్ ఎప్పుడు కూడా ముందుకుంటుందని చెప్పి, అలాగే ఇందాక గౌరవ శాసనసభ్యులు చెప్పినట్టు మరి ఏదైతే ఇక్కడ పిహెచ్సి కడతా ఉన్నప్పుడు కొంత స్థలం జిల్లా పరిషత్ అవసరం అని అంటే తప్పకుండా దానికి కూడా శాంక్షన్ చేయడానికి అనుమతులు కూడా నేను ఇచ్చున్నాను ఆల్రెడీ. దానికి కూడా ఆర్ఎంబీ వాళ్ళకి చెప్పాను, మీరు పనులు ఎక్కడ కూడా ఆటంకం కలిగించకుండా ఆపండి, కొంత డ్యూ కోర్సులో ప్రొసీజర్ అంతా కూడా కంప్లీట్ చేస్తానని చెప్పాను. ఖచ్చితంగా అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుంటామని చెప్పి ఎప్పుడు కూడా ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలి, ఈ ప్రాంతం ఇంకా మరింతగా అభివృద్ధి చెందడానికి ఏ రకంగా జిల్లా పరిషత్తుగా అది బాధ్యత గల ప్రజాప్రతినిధిగా ఎప్పుడు ముందుంటామని మీరు కూడా ఏదైతే ఎన్నుకోబడిన పెద్దలు ఈ ప్రభుత్వంలో ఈ ప్రాంత అవసరాల కోసం ముఖ్యంగా ఎస్కోట ప్రాంతం కానీ, ఈ ఎస్కోటలో కొత్త వలస మండలం కానీ, కొత్త వలసలో ఉన్న ప్రాంతీయ అవసరాలన్నీ కూడా సుదీర్ఘ మీ సీనియర్ శాసనసభ్యులు మీకు అన్ని విషయాలు పూర్తిగా తెలుసు. తప్పకుండా మా వంతుగా సహాయ సహకారాలు ప్రభుత్వం కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తుందని, మరి దానికి సంబంధించి ఏమైనా అనుమతులు కానీ దానికి సంబంధించిన నిధులు కానీ గౌరవ పార్లమెంట్ సభ్యులు ఉన్నతమైన స్థానంలో ఉన్నారు కాబట్టి వారు కూడా పూర్తి స్థాయిలో మీకు సహకారం ఉంటుందని చెప్పి కోరుకుంటూ ఎప్పుడు కూడా మేము ఆ సహాయ సహకారాలు ఇస్తామని ప్రజాప్రతినిధులుగా బాధ్యత గల ప్రజాప్రతినిధులుగా మా గౌరవ ఎంపీపీ గారు కానీ, మా గౌరవ జెడ్పీటీసీ గారు కానీ, మా పెద్దలు కానీ, గౌరవ సర్పంచ్ గారు కానీ ఈ కొత్త వలస గ్రామ అభివృద్ధిలో ఎప్పుడు కూడా ముందుంటామని చెప్పి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఆ కళను నిజం చేస్తూ ఇంత సుందరంగా ఎక్కడా లేని విధంగా మన నియోజకవర్గంలో కొత్త వలసలో ఈ షాపింగ్ కాంప్లెక్స్ అనేది జిల్లా పరిషత్ చైర్మన్ గారు నిధులు కొంతమంది షాపు ఓనర్స్ మేము కూడా మీకు సహకరించి నూతన అభివృద్ధికి నాంది పలుకుతామని ముందుకు రావడం, ఆ దశగా ఇవాళ ప్రారంభోత్సవంలో భాగంగా కూటమి ఎన్నికల తర్వాత మన పార్లమెంటు ఎంపీ గారుగా గౌరవ శ్రీ భరత్ బాబు గారు మొట్టమొదట నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాల్లో మొట్టమొదట ప్రారంభోత్సవం అనేది ఇవాళ ఈ షాపింగ్ కాంప్లెక్స్ నుంచి శ్రీకారం చుడుతూ వారికి, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ గారు శ్రీనివాస్ గారికి, స్థానిక సర్పంచ్ గారికి, ఎంపీపీ గారు, జడ్పీటీసీ గారికి, ముందు ఉన్న కూటమి కుటుంబ సభ్యులకు, వైఎస్ఆర్ పార్టీ సోదరులు, ప్రజాప్రతినిధులందరికీ, పాత్రికేయ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు ఈ ప్రభుత్వ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశం కల్పించిన ఈనాటి ఎస్కోట నియోజకవర్గ ప్రజలందరికీ మరొకసారి ఈ ఆడబిడ్డ చేతులు జోడించి పెద్దలకి ఆహ్వానం పలుకుతూ ముందు ఉన్న కుటుంబ సభ్యులకు నా నమస్కారాలు తెలియజేస్తూ బాబు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.